ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య గురువారం వాంఖడే స్టేడియం మధ్యలో జరిగిన మ్యాచ్ లో ముంబై జట్టు గెలిచింది. అయితే ఈ మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంగీ సన్నివేశం చోటు చేసుకుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ విధ్వంసకర ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ గత మ్యాచ్లో చూసినట్టయితే తను మీకోసమే, ఆరెంజ్ ఆర్మీ కోసమే నేను ఇదంతా చేశాను అంటూ ఆ రాసి పెట్టుకొచ్చి సెంచరీ కొట్టినట్టుగా సెంచరీ కొట్టిన వెంటనే ఆ పేపర్ని తీసి బయట పెట్టాడు. దాంతో చాలా పెద్ద సెన్సేషన్ అయింది. అసలు తను కొట్టిన సెంచరీ కన్నా కూడా ఈ సెలబ్రేషన్స్ బాగా వైరల్ అయ్యాయి. ఎందుకనంటే ముందుగానే తను వంద కొడతానని ఊహించి రాసి పెట్టుకొచ్చి కరెక్ట్గా అదే టైంకి తీసి అందరితో సెలబ్రేట్ చేసుకోవటము, అందులో ఏముందా అంటూ అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూడటము, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే నిన్న మ్యాచ్లో ఏమైందంటే సన్ రైజర్స్ హైదరాబాద్ విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ దగ్గరికి వెళ్ళి ఏం చేశాడంటే సూర్యకుమార్ యాదవ్ మొత్తం తన జేబుల్ని, ఆ తన పాకెట్స్ని అన్నిటినీ కూడా చెక్ చేసి ఫస్ట్ సీరియస్గా వచ్చాడు అభిషేక్ శర్మ దగ్గరికి. వచ్చి మొత్తం అంతా చెక్ చేసేస్తున్నాడు సూర్యకుమార్ యాదవ్. ఏంటి ఏమైంది బ్రో అని అడుగుతుంటే, మళ్ళీ నువ్వేమన్నా నోట్ ఏమైనా రాసుకొచ్చావేమో, అలా రాసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా మా బౌలింగ్లో మేము మార్పులు చేసుకోవాలి కదా అంటే, ఇక్కడ విషయం ఏంటంటే అభిషేక్ శర్మ నోట్ రాసుకొచ్చాడు అనుకోండి, ఖచ్చితంగా తను హండ్రెడ్ కొడతానని ఫిక్స్ అయినట్టే కదా. సో అందుకనే సూర్యకుమార్ యాదవ్ అవన్నీ చెక్ చేశాడు అనమాట. అయితే అలా చెక్ చేసిన వెంటనే అభిషేక్ శర్మకి నవ్వు వచ్చింది. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వేశారు. ఎందుకనంటే హఠాత్తుగా మ్యాచ్ మధ్యలో జరిగింది ఇది. సూర్యకుమార్ యాదవ్ ఎందుకు అలా చెక్ చేస్తున్నాడు అని అంటూ అందరూ అలాగా ఆపేసి చూస్తున్నారు అనమాట. అయితే గతంలో పంజాబ్ జట్టు పైన గెలిచినప్పుడు కూడా శ్రేయస్ అయ్యర్ ఇలాగే తన దగ్గరికి వెళ్ళి ఆ కాగితంలో ఏముందా అంటూ చూస్తూ మొదలు పెట్టాడు. తన షాట్లు, తన సెంచరీ కన్నా కూడా ఆ పేపర్ బాగా వైరల్ అయింది. ఇప్పుడు సూర్య కూడా అలాంటి పని చేయడం అందరినీ షాక్ గురి చేసింది.